హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలోని పదహారవది. ఈ శ్లోకాన్ని రోహిణి నక్షత్రం నాలుగో పాదం వృషభ రాశికి చెందిన వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. రోహిణి నక్షత్ర అధిపతి చంద్రుడు, గణము మానవ గణము. శ్లోకము: భ్రాజిష్ణు భోజనం భోక్తా సహిష్ణుర్జగదాదిజః అనఘో విజయో జేతా విశ్వయోని పునర్వసుః. భ్రాజిష్ణు భోజనం భోక్తా సహిష్ణుర్జగదాదిజః అనఘో విజయో జేతా విశ్వయోని పునర్వసుః. భ్రాజిష్ణుః భోజనం భోక్తా సహిష్ణుః జగదాదిజః అనఘః విజయః జేత విశ్వయోనిః పునర్వసుః. తాత్పర్యం: తేజస్వరూపుడు, స్వయం ప్రకాశకుడు, భోజనం అనగా మనం తినే అన్నం స్వరూపుడు, భుజించేవాడు, సహనశీలుడు, జగత్తుకు ఆదియందు హిరణ్య గర్భరూపంలో స్వయంగా వ్యక్తమైనవాడు, పాపరహితుడు, విజయస్వరూపుడు, సర్వాన్ని జయించినవాడు, విశ్వాన్ని సృజించినవాడు, మరలా మరలా వసించేవాడు శ్రీమన్నారాయణుడు.